ప్రధానమంత్రి మోడీ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత sonia gandhi telangana నుంచి పార్లమెంట్ ఎన్నికల బరిలో దిగనున్నారా అంటే అవునని సమాధానం వస్తుంది. Telangana Pradesh Congress political affairs committee ఈ మేరకు తీర్మానం చేసి ఏఐసీసీకి పంపడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే తమిళనాడు రామేశ్వరం నుంచి ప్రధాని మోడీ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుండగా రెండవ స్థానం తెలంగాణ నుంచి ఎంచుకుంటారనే చర్చ రాష్ట్ర బీజేపీ నేతల మధ్య జరుగుతుంది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
దేశంలో మరోసారి దక్షిణాది ప్రాంతం ఒక సంచలనమైన ఒకటి రాజకీయాలకు కేంద్ర బిందువు కానుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, రెండు జాతీయ పార్టీలు తెలంగాణ పైన అలాగే దక్షిణాది ప్రాంతం పైన ఎంపీ స్థానాలపైన దృష్టి పెట్టడం ప్రారంభించాయి. ఇప్పటికే telangana పిఎసి ప్రదేశ్ అంటే political affairs committee, Telangana Pradesh Congress political affairs committee ఇప్పటికే sonia gandhi ని ఇక్కడ తెలంగాణ నుంచి పోటీ చేయాలని తీర్మానం చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాయి. అదేవిధంగా బీజేపీలో కూడా మోడీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలి అనే ఒక చర్చ కూడా జరుగుతుంది బీజేపీ పార్టీలో కూడా. కాబట్టి గతంలో దివంగత ప్రధాని ఇందిరాగాంధీ తెలంగాణలోని మెదక్ నుంచి పోటీ చేసిన నేపథ్యం ఉంది కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఆ పార్టీ అగ్రనేతలు అయినటువంటి ఏఐసిసి యూపీఏ, గతంలో యూపీఏ చైర్పర్సన్, ప్రస్తుతం ఇండి కూటమి ముఖ్య నాయకురాలు, అగ్రనేత అని చెప్పుకోవచ్చు sonia gandhi. ఇప్పటివరకైతే చైర్మన్ కన్వీనర్గా ఎవరిని ప్రకటించలేదు, కానీ ఒక అగ్రనేతగా మాత్రం ఆమె గుర్తిస్తున్నారు మిగతా కూటమి పార్టీలన్నీ. కాబట్టి sonia gandhi ని ఇక్కడ పోటీ చేయాలని గతంలో గతంలో ఎన్నో రోజులుగా పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. ఆ ఆ చర్చ మేరకు ఈరోజు ఏకంగా పొలిటికల్ అఫేర్ కమిటీ ఏక ఏక ఏకగ్రీవంగా తీర్మానం చేసి అధిష్టానానికి ఏఐసిసికి పంపడం జరిగింది. బీజేపీ పార్టీ నుంచి ప్రధానమంత్రి మోడీ కనుక ఈ దక్షిణ ప్రాంతం నుంచే పోటీ చేస్తే కనుక మొత్తం దేశం దృష్టి అంతా కూడా ఈ దక్షిణాది పైనే పడే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా తమిళనాడు, ఇటు ఇప్పటికే కేరళలో rahul gandhi వయనాడు నుంచి ఎంపీగా కొనసాగుతున్న పరిస్థితి. కాబట్టి ఈ ఈ కొత్త తరహా ప్రతిపాదనలతో అయితే ఎప్పుడైతే ఆచరణలోకి వచ్చినట్లయితే మరికొంత ఇక్కడ రాజకీయం రసవత్తరంగా మారే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది, ఇక పార్లమెంటు ఎన్నికలపైన దృష్టి సారించింది. ఈ ఈ క్రమంలోనే ఈరోజు పిఎస్సి కమిటీ సమావేశంలో కూడా ఈ పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధం కావాలన్న పిలుపు కూడా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగే పిఎస్సి కమిటీ కన్వీనర్ ఎవరైతే ఉన్నారో చైర్మన్ మా ఏఐసిసి పరిశీలకులుగా మాణిక్రావు ఠాకరే, అలాగే ముఖ్య నేతలు కన్వీనర్ ఉన్నారు షబీర్ అలీ, వీరంతా కూడా ఈ రకమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. పార్టీ శ్రేణులను కూడా పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం చేసేందుకు మొత్తం సన్నాహాలు కసరత్తు అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని అనుకూలిచ్చి ఈ ప్రధానమంత్రి మోడీ అలాగే sonia gandhi మరి ఈ తెలంగాణ నుంచి కానీ తెలంగాణ నుంచి ఒక స్థానం, అలాగే మరి తమిళనాడు నుంచి ఒక స్థానం మోడీ రామేశ్వరం నుంచి అని చెప్పుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఈ ప్రతిపాదన అయితే వచ్చినట్లయితే ఇక్కడ దక్షిణాది రాజకీయం అంతా ఒక రసవత్తరంగా మారుతుంది. దేశం దృష్టి మొత్తం ఇక్కడ మారే అవకాశం ఉంటుంది. ఇక అంటే గత ఎన్నికల్లో గత రెండు సార్లుగా కూడా గత రెండు పర్యాయాలు ప్రధానమంత్రి మోడీ వారణాసి, ఉత్తరప్రదేశ్ వారణాసిని తన నియోజకవర్గంగా ఎంచుకోవడం జరిగింది. దాంతో మొత్తం యూపీ మొత్తం ఆయన ప్రభావము, ఉత్తర భారతదేశం అంతా ప్రధానమంత్రి మోడీ పోటీ చేసిన ప్రభావము మనము మనకు కనబడింది. అదేవిధంగా అందులో భాగంగానే ఆ ఎత్తుగడలో భాగంగానే ఆయన దక్షిణ ప్రాంతాన్ని ఎంచుకున్నాడా అంటే అవుననే సమాధానం వస్తుంది. అదే కోవలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఎత్తుగడను ప్రయోగించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పిఎస్సి కమిటీ ఒక తీర్మానం చేసి ఏఐసిసికి sonia gandhi కి పంపడం అనేది ప్రధానంగా ఒక తీవ్ర చర్చకు దారితీస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.